Sheelanagar వద్ద Narava లో 2 2 BHK flats అయితే సేల్కి అయితే రావడం జరిగాయండి. హాయ్ గాయస్, నా పేరు రాజు. ఈ property Dharani associate of channel ద్వారా అందించడం జరుగుతుంది. మరిన్ని ప్రాపర్టీస్ గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే అవ్వండి. అదేవిధంగా మా యొక్క ఎఫర్ట్కి ఒక లైక్ అయితే ఇవ్వండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. So please subscribe. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ Sheelanagar వద్ద Narava లో అయితే రావడం జరిగిందండి. ఇది 4 ఫ్లోర్స్ కలిగినటువంటి అపార్ట్మెంటు. దీంట్లో మనకి గ్రౌండ్ ఫ్లోర్ అండ్ ఫోర్త్ ఫ్లోర్లో అయితే South Facing కలిగినటువంటి 2 2 BHK flats అయితే సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. దీని ఓవరాల్ SFT వచ్చేసి 975 స్క్వేర్ ఫీట్ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా 80 SFT car పార్కింగ్తో పాటు ఒక లిఫ్ట్ సదుపాయం కూడా ఉంది. మనకి అన్డివైడెడ్ షేర్గా 40 స్క్వేర్ యార్డ్స్ అయితే రావడం జరుగుతుందండి. దీని ఇన్సైడ్ ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఒక హాలు, అదేవిధంగా 2 బెడ్రూమ్లు, 2 వాష్రూమ్స్, ఒక కిచెన్ అండ్ ఒక యూటిలిటీ కూడా రావడం జరుగుతుందండి. ఇన్సైడ్ మనకు చాలా అంటే చాలా స్పేసెస్గా ఉంటుందండి ఫ్లాట్ అనేది. మనకు అవుట్ సైడ్ కూడా గ్రీనరీగా చాలా అందంగా ఉంటుందండి. ఇది నాన్ పొల్యూషన్ అయితే నాన్ పొల్యూషన్ ఏరియా. ఇది ఓనర్ వచ్చేసి ఒక్కొక్క ఫ్లాట్ కాస్ట్ వచ్చేసి 33 లక్షలు అయితే చెప్పడం జరుగుతుంది. నెగోషియబుల్ కూడా ఉన్నదండి. ఇక్కడ నుంచి మనకి Sheelanagar 4 కిలోమీటర్లు, అదేవిధంగా గోపాలపట్నం అయితే 6 కిలోమీటర్లు రావడం జరుగుతుందండి. మీ దగ్గర 5 లక్షలు ఉంటే చాలు, రిమైనింగ్ మొత్తం లోన్ అయితే రావడం జరుగుతుందండి. మనకి ఈ ఫ్లాట్కి ఒక్కొక్క ఫ్లాట్కి 90% లోన్ సదుపాయం అయితే ఉన్నదండి. ఈ ఫ్లాట్ కానీ మీకు కావాలనుకున్నట్లయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ అమ్మాలన్నా లేదన్నా కొనాలన్నా మమ్మల్ని సంప్రదించండి. Thanks for watching.